హాయ్ అండి, welcome back. ఈరోజు నేను దోశలకు కానీ ఇడ్లీలకు కానీ కాంబినేషన్లో chutney చేయబోతున్నాను. పల్లి అండ్ కొబ్బరి వేసి chutney అనేది చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం మనం ఒక ప్యాన్లో ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలండి. నేను ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేశాను. ఒకవేళ మీకు కావాలంటే మీరు పల్లి నూనె కూడా వాడుకోవచ్చు. నార్త్ సైడ్ వాళ్ళు ఎక్కువ సెస్మీ ఆయిల్ యూజ్ చేస్తారు, అది కూడా బాగుంటుంది. మస్టర్డ్ ఆయిల్ అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. దాంట్లో కట్ చేసి పెట్టుకున్న మిర్చి, అలాగే కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి, కాస్తన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒక 5 మినిట్స్ వేయించానండి. అంతలోపు ఒక గ్రైండర్ పాత్రలో నేను ఆల్రెడీ డ్రై ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు వేసానండి. పొట్టు తీయలేదు నేను, మీకు కావాలంటే మీరు పొట్టు తీసుకోవచ్చు. నేను పొట్టుతోనే ఎక్కువ చేస్తాను, టేస్ట్ బాగుంటుందని. తర్వాత దాంట్లో కాస్త జీలకర్ర, ఉప్పు, కాస్త చక్కెర వేసి ఇందాక వేయించి పెట్టుకున్న మిరపకాయలు, కొబ్బరి, అలాగే అల్లం వెల్లుల్లి రెబ్బలు అన్నీ దీంట్లోకి వేసుకున్నానండి. అలాగే మీరు కూడా కావాలంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, అలా కూడా టేస్ట్ బాగుంటుంది. కానీ నేను ఎండుమిర్చి వేయలేదు, మా పిల్లలు ఇష్టపడరు అందుకని. తర్వాత అదే ముకుట్లో ఆయిల్ మిగిలిపోతుంది కదా, దాంట్లోనే తాలింపు వేసుకున్నానండి. కాస్త జీలకర్ర, ఆవాలు వేసి అది వేగిన తర్వాత కాస్త పసుపు వేసి నేను కొత్తిమీర యాడ్ చేశాను. నార్మల్గా కొత్తిమీర పిల్లలు ఇష్టపడరు, అందుకని నేను ఇట్లా పచ్చళ్ళలో వేస్తే తింటారని వేశాను. తర్వాత ఆ పేస్ట్ని గ్రైండర్ చేసి దీనిలో కలిపేసుకోవడమే. ఒకవేళ మీకు టైట్గా అనిపిస్తే దాన్ని కొంచెం వాటర్ వేసుకొని లూజ్ చేసుకొని సర్వ్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. Thanks for watching.